ప్రకృతి సేద్యమంటే కాస్త శ్రమతో కూడుకున్న వ్యవహారం. అందుకే ఈ సాగు నుంచి మంచి ఫలితాలు వస్తున్నా అధిక శాతం మంది వెనకడుగు వేస్తున్నారు. రైతు శేఖర్ ఈ సమస్యను అధిగమించారు. కుటుంబ సభ్యుల సహకారంతో ఏటీఎం సాగు చేసి సంపూర్తిగా సూత్రాలను అనుసరిస్తున్నారు. దీనివల్ల మెరుగైన దిగుబడితో పాటు పలు రకాలైన ఫలితాలు సాధిస్తున్నారు. కర్నూలు జిల్లా గూడూరు మండలం వైకానపురం గ్రామానికి చెందిన రైతు గొల్ల శేఖర్ ఎనిమిదేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు.
నాలుగు
దీనిలో భాగంగా సాగు చేసే భూమిలో నాలుగు వందల కిలోల ఘనజీవామృతాన్ని వేసి దుక్కు చేసుకున్నారు. ఈ భూమిలో పలు రకాలైన పంటలు నాటుకున్నారు. ఈ పంటలకు పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని, ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని పిచికారీ చేసుకుంటున్నారు.
పంటకు వచ్చేసి పదహైదు రోజుల తర్వాత ఇరవై లీటర్లు నీళ్లు, ఒక లీటరు జీవామృతం కలిపి పిచికారీ చేయడం జరిగింది. దాని వలన ఆరోగ్యంగా మొక్క ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒక నాలుగైదు రోజులకి బూజు తెగులు కనపడడం వలన పాలు, సొంటి ఒక లీటరు ట్యాంక్ వేసి పంతొమ్మిది లీటర్లు నీళ్లు పోసి పిచికారీ చేయడం జరిగింది.
దీంతో పాటు పంట కాసించే పురుగులను కట్టడి చేసేందుకు జిగురు అట్టలు, లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకున్నారు.
పంటలో లింగాకర్ష బుట్టలు పెట్టి వృద్ధి ఎక్కువగాని కనపడితే దాని కొరకు ఎమ్మడే దశపర్ణి కషాయము పిచికారీ చేయడం జరిగింది. పంటలో వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ నివారణకు లైట్ ట్రాప్స్ పెట్టడం జరిగింది. అది రేతురు వచ్చేసి ఆ లైట్ వెలుతురికి అక్కడ పడి చనిపోతాయి. అప్పుడు పంట ఎటువంటి దోమ, పచ్చదోమ ఉండకుండా ఉంటుంది.
పంటలో వచ్చిన కలుపును తొలగించి పశువులకు మేతగా అందిస్తున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేస్తున్నారు.
ఒక ఎకరా పొలంలో నాలుగు వందల కేజీలు ఘనజీవామృతం చల్లి, చల్లిన తర్వాత నాలుగు అడుగులు బెడ్డు, తర్వాత వచ్చేసి ఒక అడుగు కాలువ, తర్వాత విత్తనాలు తీసుకొని అక్కడ మనం ఏటీఎం మోడల్లో వేయడం జరిగింది. ఏటీఎం మోడల్లో మెయిన్ పంట వచ్చేసి ముల్లంగి, బీట్రూటు, క్యారెట్ వేయడం జరిగింది. దాంట్లోన వచ్చేసి ఆకుకూరలు, పాలకూర, సుక్కకూర, మెంటం కూర, కొత్తిమీర వేయడం జరిగింది. అలాగే టమాటా, వంగ, మిరప, బెండ, గోరుచిక్కుడు, కాలీఫ్లవరు, క్యాబేజీ, తీగజాతి వచ్చేసి బీరకాయ, కాకరకాయ వేసుకునడం జరిగింది. ఎర్ర పంట వచ్చేసి బంతి, పొద్దుతిరుగుడు, జొన్న, మొక్కజొన్న వేసుకునడం జరిగింది.
ఈ క్రమంలో సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని స్టాల్లో విక్రయిస్తున్నారు. ఈ విధంగా దాదాపుగా నెలకు పదివేలకు మించి రాబడి సాధిస్తున్నారు.
ఈ పంటకు వచ్చిన ఖర్చు వచ్చేసి పదివేలు అయింది. ఇప్పుడు వచ్చిన ఆకుకూరలు దాదాపుగా పదహైదు వేలు, పదహారు వేల కాటికి అమౌంట్ వచ్చింది. ఈ అమౌంట్ కాకుండా మరి మిగతా పంటలు హార్వెస్టింగ్ చేసుకుంటూ మరి మిగతా పంటలు కూడా అలాగే ఉన్నవి. ఇది దాదాపుగా ఒక మూడు నెలల తర్వాత ఒక లక్ష కానీ ఎనభై వేలు కానీ ఖచ్చితంగా వస్తుంది. మేము పండించిన ఏటీఎం మోడల్లో ఆకుకూరలు అన్నీ తీసుకుపోయి మార్కెట్లో స్టాల్ పెట్టి అమ్మడం జరిగింది. అలాగే మా ఇంటి దగ్గర వేరే వాళ్ళు వచ్చి కూడా ఇంటి దగ్గరనే తీసుకొని వెళ్తూ మరి మామందరం తింటూ మాము కూడా ఆరోగ్యంగా ఉన్నాము.
ఇలాంటి అనుకూల పరిస్థితుల్లో సాగు చేస్తున్న పంటలను పరిశీలించిన సంస్థ ప్రతినిధులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇంతటి ప్రయోజనకరంగా ఉన్న శేఖర్ సాగును తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
అందరికీ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమంటే, రాబోయే కాలానికి మనము భూమిని కాపాడకపోకపోతే మనం వచ్చేసి మన పిల్లలకి భవిష్యత్తు ఏమి ఉండదు. పిల్లలకి ఆస్తి ఏమి ఇచ్చడం అంటే భూమి ఇచ్చినా నువ్వు అంటే ఆ భూమి పండకుండా అయిపోతుంది. ఎందుకు అయిపోతుంది? మనం వేసే ఫర్టిలైజరు కెమికల్ కొట్టడం వల్ల భూమి నిస్సారంతమంగా అయిపోతుంది. అప్పుడు నువ్వు ఏమి ఇచ్చినా కూడా నీ పిల్లలకి ఏమి ఉండదు. కాబట్టి మన అందరం తెలుసుకొని భూమిని కాపాడుకునాలంటే ప్రకృతివ్యవసాయం చేయాలి. చేస్తే మనం రాబోయే కాలానికి మనమే ఆరోగ్యంగా ఉంటాం, మన భూమి ఆరోగ్యంగా ఉంటుంది, మన పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు.